సువీరా స్వాహా త్వయా దుష్టఋషిర్భవతి దేవిత్వయా మేధాం మే అశ్వినా విభావాధత్తాం పుష్కరస్రుదా స్వాహా. అప్సరాసు తయా మేధా గంధర్వేషు తయన్మనః దైవీం మేధా సరస్వతీ సామాం మేధాగ్నిస్తే దధాతు స్వాహా. మయి మేధాం మయి ప్రజాం మయేంద్ర ఇంద్రియం దధాతు స్వాహా. మయి మేధ. సంతానం కావాల్సినటువంటి వారికి, కానటువంటి వారికి చక్కటి సంతానం కావాలని, మంచి వంశాభివృద్ధి కావాలని కోరుతూ సుదర్శన స్వామికి హోమం చేద్దాము. మళ్ళీ స్వాహానంగానే వేస్తుండండి. స్వాహా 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 స్వాహా.
स्वाहा स्वाहा।
యజుస్తస్మాదజాయత స్వాహా. తస్మాదశ్వా అజాయంత ఏకే చోభయాదతः గావో హజజ్ఞరే తస్మాత్ తస్మాజ్జాతా అజాయత స్వాహా. యత్పురుషం వేదభో కతిధావ్యకల్పయన్ ముఖం కిమస్య కౌ బాహూ కావౌరూపాదా ఉచ్యేతే స్వాహా. బ్రాహ్మణోऽस्य ముఖమాసీత్ బాహూరాజన్యः కృతः ఊరూ తదస్య యద్వైశ్యः పద్భ్యాగం శూద్రో అజాయత స్వాహా. చంద్రమా మనసో జాతः చక్షోः సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత స్వాహా. నాభ్యా ఆసీదంతరిక్షం శీర్ష్ణోద్యౌ ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరः నామాని కృత్వా భేవదనుయదాస్తే స్వాహా. ధాతా పురస్తాద్యముదాజహార శక్రः ప్రవిద్వాన్ ప్రతివిశ్వదస్రः తమేవం విద్వాన్ అమృతః భవతి నాన్యः పంథా అయనాయ విద్యతే స్వాహా. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాः తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ ते హనాకం మహిమానः సజంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాः స్వాహా. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్ స్వాహా. విజయవల్లీ సమేత మహాసుదర్శనాయ ఇదం నమః. ఇప్పుడు సమస్త రోగ భయము, రుణ భయము, మృత్యు భయం తొలగిపోవాలని ఆయుర్దేవతకు సంబంధించినటువంటి హోమం చేస్తున్నాము. మళ్ళీ స్వాహానంగానే చేస్తూ ఉండండి. ఓం యో బ్రహ్మా బ్రహ్మణోజ్జభార ప్రాణేశ్వరః కృత్తివాసాః పినాకి ఈశానో దేవస్సర ఆయుర్దధాతు తస్మై జుహోమి హవిషా ఘృతేన స్వాహా. విభ్రాజమానः సర్వస్య మధ్యాద్రోచమానో ధర్మరుచిర్య ఆవామితే స్వాహా. ఆయుర్దాగ్నే హవిషోదుషానో ఘృతప్రదీపో ఘృతయోనవేధి ఘృతం పీత్వా మధుజారగవ్యం పితేవ పుత్రమభిరక్షదాతిమగ్గు స్వాహా. ఆయుష్తో విశ్వతో దధయమగ్నిర్వరేణ్యः పునస్తే ప్రాణ ఆయుధపరాయుక్ష్మకం శివామితే స్వాహా. ఆయుర్దాగ్నే హవిషోదుషానో ఘృతప్రదీపో ఘృతయోనవేధి ఘృతం పీత్వా మధుచారగవ్యం పితేవ పుత్రమభిరక్షతాతిమగ్గు స్వాహా. ఆయుష్తో విశ్వతో దధయమగ్నిర్వరేణ్యः పునస్తే ప్రాణ ఆయుధపరాయుక్ష్మకం శివామితే స్వాహా. ఆయుర్దాగ్నే హవిషోదుషానో ఘృతప్రదీపో హృదయోనవేధి ఘృతం పీత్వా మధుచారగవ్యం పితేవ పుత్రమభిరక్షతాతిమగ్గు స్వాహా. ఆయుష్తో విశ్వతో దధయమగ్నిర్వరేణ్యः పునస్తే ప్రాణాయుధపరాయుక్ష్మకం శివామితే స్వాహా. ఆయుర్దాగ్నే హవిషోదుషానో ఘృతప్రదీపో హృదయోనవేధి ఘృతం పీత్వా మధుచారగవ్యం పితేవ పుత్రమభిరక్షతాతిమగ్గు స్వాహా. ఆయుష్మతే అగ్నయ ఇదం నమః.
ఇప్పుడు ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి హోమం జరుగుతుంది. శత్రు భయము, సమస్త కార్యాలలో విజయం రావాలని ప్రార్థన చేస్తూ మళ్ళీ హోమం చేస్తూ ఉండండి. యస్యావదా సమార్యంత్వయా ఉజా సహస్కృతేన సహసా సహస్వితా స్వాహా. మన్యురింద్రో మన్యురేవాసదేవో మన్యుర్హోతా వరుణో జాతవేదాః మన్యుం విషయేత మానుషీర్యాః పాహినో మన్యో తపసా సజోషా స్వాహా. అభీమన్యో తపసస్తవీయాం తపసా యుజా విజహి శత్రూన్ అమిత్రః వృత్రః దస్యుః చ విశ్వావసూన్యాభరా త్వన్న స్వాహా. త్వం మన్యోऽభిభూత్యోజా స్వయంభూర్భామోऽభిమాదిశామన్యో చతుర్జహీరాహం స్వాతనోర్విప్రైः దక్షిణతో భవామేధా వృత్రాణి జంఘనా బభూరి జోమితే ధరణం మధ్యోగ్రముభా ఉపాంశు ప్రథమావిభావ స్వాహా. తయా మన్యో సరథమారుజంతో హర్షమానాసో దృషితామరుత్వः తిగ్మేశమాయుధా సంజుషానాభిప్రయంతు నరో అగ్నిరూపా స్వాహా. అగ్నిర్మన్యోత్యసుతः సహస్రసేనానీర్ణः సహేహేతేధి హత్వా యశత్రూన్ విభయస్వవేద ఔజో విమానో విమృధో యస్వ స్వాహా. సహస్రమన్యోభివాతిమస్మే రుజన్ వృత్రూనో ఉగ్రంతే పాజో నన్వారుద్రే వశీవశిన్నోజైకధృత్వం స్వాహా. ఏకో బహూనామసి మన్యవీధృతో విషం విషం యథయేషం జిగాధి అకర్తరత్నయా ఆయుధా వయం జవంతం ఘోషం విజయాయ గున్మహే స్వాహా. విజయేశతురింద్రైవానవబ్రవోऽస్మాకం మన్యోభిబాహవేహ ప్రియంతే నామ సహరే గృణీమసి విద్మాతముత్సంయతా విభూత స్వాహా. ఆభూత్యా సహజావధృతాయ తతోధిధర్షే భూతైత్తరం స్వాహా. కృత్వా నో మన్యో సహ మేధ్యేది మహాధనస్య గృహీతి సంజయ స్వాహా. సందృష్టం ధనముభయం సమాధికమస్మభ్యం దత్తాం వరుణశ్చ మన్యుః ధియం దధానాహరే శత్రవः పరాదిదాసో అపవయంతాం స్వాహా. ధన్వనాయ ధన్వనాజింజయేమ ధన్వనా తీవ్రాస్తమదోదేవ స్వాహా. ధనుష్యత్రోపకామంగుడోది ధన్వనా సర్వా ప్రదిశోదేవ స్వాహా. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ
చేసినటువంటి సమస్త కార్యములు దిగ్విజయం కావాలి అని మనం ఆచరించుని కూడా సుభిక్షంగా చూడాలని, ఎవరికి ఎటువంటి ఇబ్బందులు రావద్దని బ్రాహ్మణాది సర్వవర్ణములలో స్త్రీ పురుషులంతా కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి ముతక వరకు కూడా సమస్త ప్రాణకోటికి పశు నమస్తే గార్హపత్యాయ నమస్తే. నేను కూడా మైక్ తీసి అంతే మెల్లగా చెప్పమంటారా? మరి వినపడట్లేదు, కొంచెం గట్టిగా చెప్పండి. నమస్తే దక్షిణ. మీరంతా కూడా చెప్పొచ్చు, కేవలం వాళ్ళు హోమంలో పాల్గొన్నారు వాళ్ళు కాదు, మైకులో ఎవరికైతే వినపడుతుందో వాళ్ళంతా కూడా చెప్పొచ్చు. నమః ఆహవ అనీయాయ. గొంతు బొంగురు పోతుందేమో జాగ్రత్త, ఇంకొంచెం మెల్లగా చెప్పండి. మహావే అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానర యూధముఖ్యం శ్రీరామదూతం శిరసా త్వయా కార్యం అస్మత్ వైరి వినాశనం పత్నీం మనోరమాం దేహి మనః వృత్త అనుసారిణీం తారిణీం దుర్గ సంసార సాగరస్య కులోద్భవాం దేవేంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభామిని వివాహాత్ భాగ్యం ఆరోగ్యం పుత్ర పౌత్రాంశ్చ దేహి మే. యజ్ఞ భగవాన్ కీ, ఆంజనేయ భగవాన్ కీ, నాభిశిలాధిష్ఠిత శీతలా మాతా కీ, భారత్ మాతా కీ, సనాతన వైదిక ధర్మ కీ, భోలా శంకర భగవాన్ కీ. అందరూ కూడా ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన. ఓం నమః. మీ గోత్రము, మీ ఇంటి పేరు, మీ కుటుంబ సభ్యుల పేర్లు మరొకసారి తలుచుకొని ఆ మనసులో ఉన్నటువంటి కోరికను ప్రత్యక్ష దైవమైనటువంటి అగ్నిదేవుడికి చెప్పి నమస్కారం చేయండి. యస్య స్మృత్యాచనామోక్తరపో హోమ క్రియావిశూన్యం సంపూర్ణతాంగాయ సద్యో వందే తమచ్యుతం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం హతాశన యద్భుతం మయా దేవ పరిపూర్ణస్యనేన కృతహోమేన భగవాన్ సర్వాత్మకః యజ్ఞేశ్వర సుప్రీణోతు. యత్ఫలం యజ్ఞేశ్వరార్పణమస్తు. అందరూ కూడా.
సమ్రాజంచ విరాజంచాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయా మాసగం సృజామసి మానో హిగుంసీజ్జాతవేదోపామశ్వం పురుషం జగతు అబిభ్రదగ్న ఆదహి శ్రియా మా పరిపాదయ కన్యాభిः కమనీయకాంతిభిరలం స్వస్తిభిరారార్తికం పాత్రైర్మౌక్తికచిత్రపంక్తి విలసత్కర్పూరదీపాలిభిः తత్తత్తాళమృదంగగీతసహితం నృత్యత్పదాంభోరుహం మంత్రారాధనపూర్వకం సునిహితం నీరాజనం గృహ్యతాం. గురుచంద్రమా కవికులరత్నమా, గురుచంద్రమా కవికులరత్నమా, కోవిద జన పరివేష్టిత సాధు సత్తమా, కోవిద జన పరివేష్టిత సాధు సత్తమా, గురుచంద్రమా కవికులరత్నమా, గురుచంద్రమా కవికులరత్నమా. శ్రీమాయా బీజరాజ మంత్రము సంతత లక్ష్యము చిన్మయి భువనేశి రమ్య నిలయము నీ హృత్కమలము శ్రీమాతా సంసేవన భావము చిందించుట నీ కలకు ప్రమాణము గురుచంద్రమా కవికుల రత్నమా కోవిద జన పరివేష్టిత సాధు సత్తమా. అవధానమ తత్వబోధ సాధన నీ పరిశోధన కవి పండిత పామర జన రంజన పరిమళ చందన పరశివావతార సత్య కారణ పావన విఠాల వంశకేతన గురుచంద్రమా కవికుల రత్నమా కోవిద జన పరివేష్టిత సాధు సత్తమా. మౌళీత్రయమాలామణి దీపమా మంజుల తేజమా మంగళాలయాకల్పక భాజమా పరమహంసమా లలిత రాగగాన సుధాకీరమా కలిమలములు వీడగ మమ్మేలుమా గురుచంద్రమా కవికుల రత్నమా. శ్రీచుంచన కోట నగరి వాసము సుజనుల కోసము సూచించిన భక్త సులభ మార్గము ముక్తికి మూలము నీ రచనాత్మక నూతన విన్యాసము ఓ చంద్రమౌళి దేవ నీకు సాధ్యము, ఓ చంద్రమౌళి నీకు నమో వాకము. గురు చంద్రమా కవికుల రత్నమా కోవిద జన పరివేష్టిత సాధు సత్తమా, కోవిద జన పరివేష్టిత సాధు సత్తమా. నాకు సర్వస్వము, నాకు సర్వస్వము, నాకు సర్వస్వము సర్వదా పాండురంగడే, నామ జపమొకటే జీవ జీవనాధారము. నాకు సర్వస్వము సర్వదా పాండురంగడే, నామ జపమొకటే ఆధారము. తల్లిదండ్రి గురుదైవము ధనము జనము సంసారము, తల్లిదండ్రి గురుదేవ ధనము జనము సంసారం, తప్పద లక్ష్యము పాండురంగడే, తప్పద లక్ష్యము బ్రహ్మము పాండురంగడే. నాకు సర్వస్వము, నాకు సర్వస్వము, నాకు సర్వస్వము సర్వదా పాండురంగడే, నామ జపమొకటే జీవ జీవనాధారము. రాసకళా కోవిదుడు రసికుడు రాధావరుడు, రాసకళా కోవిదుడు రసికుడు రాధావరుడు, వసింపగతోడు నీడ పాండురంగడే, వసింపగతోడు నీడ పాండురంగడే. అనువు కన్న చిన్నవాడు అనిటి కన్న మిన్నవాడు, అనువు కన్న చిన్నవాడు అనిటి కన్న మిన్నవాడు, కనకనముననున్నవాడు పాండురంగడు, కనకనముననున్నవా పాండురంగడు. నీలి నీలి కురులవాడు నెమలి కన్ను సురమువ, నీలి నీలి కురులవాడు నెమలి కన్ను సురమువ, నీల నీరద శ్యాముడు పాండురంగడే, నీల నీరద పాండురంగడే. వెన్న కన్న ప్రేమతోడ మన్ను తిన్నవన్నత, వెన్న కన్న ప్రేమతోడ మన్ను తిన్నవన్నె తాడు, ఎన్నరాని దయామయుడు పాండురంగడే, ఎన్నరాని దయామయుడు పాండురంగడే. నాకు సర్వస్వము, నాకు సర్వస్వము, నాకు సర్వస్వము సర్వదా పాండురంగడే, నామ జపమొకటి జీవ జీవనాధారము. ఏ పేరున పిలచినా ఏ తోడుగా తలచినా, ఏ పేరున పిలచినా ఏ రూపము తలచినా, కాపాడును మనల సదా పాండురంగడే, కాపాడును మనల సదా పాండురంగడే. వివిధ మంగళప్రదుడు వేణుగాన విశారదుడు, వివిధ మంగళప్రదుడు వేణుగాన విశారదుడు.
విశ్వనాథ వత్సలుడు పాండురంగడు, విశ్వనాథ వత్సలు పాండురంగడు, నాకు సర్వస్వము, నాకు సర్వస్వము, నాకు సర్వస్వము సర్వదా పాండురంగడు. నామ జపమొకటే జీవ జీవనాధారం, నాకు సర్వస్వము సర్వదా పాండురంగడు. నామ జపమొకటే జీవ జీవనాధారం, నాకు సర్వస్వము సర్వదా పాండురంగడు. నామ జపమొకటే జీవ జీవనాధారం, నామ జపమొకటే జీవ జీవనాధారము, నామ జపమొకటే జీవ జీవనాధారం, నామ జపమొకటే జీవ జీవనాధారము. నీరాజనం దర్శయామి. అనంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. దివ్య సువర్ణ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ఛత్ర చామరాయ సకలోపచారాన్ని సమర్పయామి. అందరూ నమస్కారం చేసి చెప్పండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తి కపీశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. అనేన కృతపూజన భగవాన్ సర్వాత్మకః ఆవాహిత దేవతాః సుప్రీణంతు.
బ్రాహ్మణేవ సంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్రీనిర్వీర్యే సర్వా ఏవ దేవతాః ప్రీణాతి పర్యాప్య అనంతరాయాయ సర్వస్వతి సర్వం జయతి శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మీ తల్లిదండ్రులకి, మీ గురువుగారికి మనస్సులో నమస్కారం చేసుకోండి. సభాయే నమః అని చెప్పి లేచి నిలబడి ఇట్లా వరుసగా వచ్చేస్తూ అయ్యగారులకు దండం పెట్టుకుంటూ వెళ్ళండి. లేవండి, మీరు కూడా అట్లా వచ్చేయండి ఇట్లా వరుసగా. మన అవకాశం ఉంటే అయ్యగారులకు దక్షిణ కూడా ఇచ్చి నమస్కారం చేయండి. లేదంటే
పుండరీకాక్ష కులములు నీవే గోవిందుడా, కులములు నీవే గోవిందుడా, నా కలిమియు నీవే కరుణానిధి, కులములు నీవే గోవిందుడా, కలిమియు నీవే కరుణానిధి.
తలపును నీవే ధరణీధరా, తలపును నీవే ధరణీధరా, నా నిలవను నీవే నీరజనాభా, తలపును నీవే ధరణీధరా, నా నిలవను నీవే నీరజనాభ, అంతయు నీవే హరి పుండరీకాక్ష, చింతనకు నీవే శ్రీ రఘురామ, తనువులు నీవే దామోదరా, తనువులు నీవే దామోదరా, నా మనికెయు నీవే మధుసూదనా, తనువులు నీవే దామోదరా, నా మలికెయు నీవే మధుసూదనా, వెలికెయు నీవే విఠలుడా, వెలికెయు నీవే విఠలుడా, నా వినతముందు నీవే విష్ణుదేవుడా, అంతయు నీవే హరి పుండరీకాక్ష, చింతనకు నీవే శ్రీ రఘురామ, పుట్టుగు నీవే పురుషోత్తమ, పుట్టుగు నీవే పురుషోత్తమ, కుల నట్ట నడుమ నీవే నారాయణ, పుట్టుగు నీవే పురుషోత్తమ, కుల నట్ట నడుమ నీవే నారాయణ, నాకు నట్టన గతిగా నీవే నీవే, అంతయు నీవే హరి పుండరీకాక్ష, చింతనకు నీవే శ్రీ రఘురామ, శ్రీ రఘురామ, శ్రీ రఘురామ. జై శ్రీరామ్.
కూర్చోండి, టైం.